మావోయిస్టులకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. మావోయిస్టులు దాగి ఉన్నారన్న స్పష్టమైన సమాచారం ఆధారంగా అక్కడికి వెళ్లిన భద్రతా బలగాలకు రెడ్ కారిడార్లోని దాడులకు మావోయిస్టులతో ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎన్కౌంటర్లో ఇప్పటివరకు ముగ్గురు మావోయిస్టులు మృతి చెందినట్లు పోలీసులు ధృవీకరించారు. స్పెషల్ ఆపరేషన్ ప్రారంభించిన కోబ్రా, డిఆర్జీ, జిల్లా పోలీసుల సంయుక్త బలగాలు కరిగుండం అటవీ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. అక్కడ దాగి ఉన్న మావోయిస్టులు తమ ఉనికిని గుర్తించిన వెంటనే కాల్పులు ప్రారంభించినట్లుగా భద్రతా సిబ్బంది సమాచారం. ఆ తర్వాత గంటకు పైగా రెండు వైపులా తీవ్రంగా కాల్పులు జరిపాయి. ఎన్కౌంటర్ ముగిసిన తర్వాత భద్రతా బలగాలు అటవీ ప్రాంతాన్ని పరిశీలిస్తే ముగ్గురు మావోయిస్టుల మృతదేహాలు లభించాయి. వాళ్ల వద్ద నుంచి భారీగా ఆయుధాలు, కార్ట్రిడ్జ్లు, తుపాకులు, దేశీయ బాంబులు, పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.